ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఇప్పుడు పన్నెండు రాసుల్లో ఇప్పుడు చెప్పబోయేది సింహరాశి గురించి. సింహరాశికి అధిపతి రవి. సింహరాశిలో మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఉంటాయన్నమాట. గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి అని అంటే మేషం మేషం వృషభంలో ఎవరు లేరు, మిథునంలో గురుడు ఉన్నారు, కర్కాటకంలో ఎవరు లేరు, సింహంలో సింహాన్ని లగ్నంగా చేసుకుంటే ఈ లగ్నంలో శుక్రుడు కేతువు ఉన్నారు, కన్యలో బుధుడు రవి ఉన్నారు, అలాగే తులలో కుజుడు ఉన్నారు, కుంభంలో రాహు ఉన్నారు, మీనంలో శని ఉన్నారు. అయితే గ్రహాల మార్పు ఎలా ఉంది అని అంటే కనుక మూడో తారీఖుని అంటే అక్టోబర్ మూడో తారీఖుని బుధుడు కన్య నుంచి తులకు వెళ్తాడు. అక్టోబర్ పదో తారీఖున సింహంలో ఉన్న శుక్రుడు కన్యలోకి వస్తాడు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుండి తులకి వెళ్తారు. ఈ మాసంలో ముఖ్యమైన పండుగలు ఏంటంటే అమ్మవారి చివరి రెండు అవతారాలు మహిషాసుర మర్దిని, రాజరాజేశ్వరి అవతారాలు ఒకటి రెండు తారీఖులు అయినాయి. అట్లాగే ధనత్రయోదశి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖున ధనత్రయోదశి, అదే రోజు నరక చతుర్దశి అయింది. ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య. ఇవి విశేషమైనటువంటి పండుగలు. ఇవి చాలా ముఖ్యమైన పండుగలే అందరికీను. అందువల్ల అందరూ చాలా సంతోషంగా ఈ పండుగలు జరుపుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అని అంటే బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకనంటే ఆర్థికంగా వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సమస్యలు చాలా వస్తాయి అనేవి ముఖ్యంగా నైంటీ పర్సెంట్ వరకు ధన ఆర్థికంగానే ఇబ్బందులు ఉంటేనే సమస్యలు వస్తాయి. ఇంకా మిగతా పది పర్సెంట్ కుటుంబాలు, మళ్ళీ వ్యక్తుల ప్రవర్తనలు వీటి మీద ఉంటాయి. అయితే ఈ సా ఈ రాశి వారికి మా ఈ మాసంలో ధనం ఆదాయం బాగానే ఉంటుంది. ఇంకా పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. అందువల్ల కూడా వీళ్ళకి మానసికమైన అశాంతి లేకుండా చాలా సంతోషంగా ఉంటారని చెప్పొచ్చు. ఇక శుభవార్తలు వింటారు. మీరు ఏటటువంటి శుభవార్తలు ఆశిస్తున్నారో అటువంటి శుభవార్తలు వింటారు. ఇంకా ప్రయాణాలు చేస్తారు, వాహనాలు కొంటారు. ఈ ఈ మాసంలో మీరు ఏదైనా వాహనం కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నట్లయితే అది ఈ మాసంలో మీకు నెరవేరే అవకాశం ఉంది. మీకు సమాజంలో మంచి హోదా ఉంటుంది, అలాగే మంచి పలుకుబడి కూడా ఉంటుంది సమాజంలో.
అందువల్ల మీరు సమాజంలో అందరికీ ప్రీతిపాత్రంగా ఉంటారు. మీ హోదా పలుకుబడి వల్ల మీకు గౌరవం కూడా సమాజంలో పెరుగుతుందన్నమాట. ఇంకా వివాహ ప్రయత్నాలు ఎవరికైతే చేస్తున్నారో, అంటే ఎవరికైతే వివాహం కావట్లేదో ఆ ప్రయత్నాలు ఈ ఈ మాసంలో చేసినట్లయితే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంటుంది. వివాహం కుదరడము లేదా పెళ్లి జరగడము తప్పకుండా జరుగుతుందన్నమాట. కోర్టు వ్యవహారాలు ఎవరికైతే ఉన్నాయో, కోర్టు వ్యవహారాలతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ మాసంలో ఒక కొలిక్కి వస్తాయి. ఆ కోర్టు వ్యవహారాలు ఇంచుమించుగా ఈ మాసంలో అయిపోతాయి అన్నమాట. ఇంకా మీరు ఒక చిన్న సూచన ఏంటంటే, ఇతర ఇతరులతో ఎవరితోనైనా మీరు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. వాళ్ళకి కోపం తెప్పించేలాగా, మనసు కష్టపడేలాగా కాకుండా కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం అవసరం. కొంచెం సంయమనం పాటించడం, అంటే కొంచెం ఓపిక అనేటటువంటిది మీకు చాలా అవసరం. ఇంకా చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చే సూచనలు ఉన్నాయి. అంటే ఇది అందరికీ కాదు, ఎవరికైతే గ్రహాల జాతక చక్రంలో గ్రహాలు చెడ్డ ప్లేసుల్లో ఉన్నాయో వారికి కొంచెం చర్మ సంబంధమైన రోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది కనుక కొంచెం ముందుగానే జాగ్రత్త వహించండి. ముందుగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోండి. ఇంకా మీకు మీకు నమ్మక ద్రోహం చేసేటటువంటి వ్యక్తులు మీ వెనకాలే ఉన్నారు, అది చూసుకోండి. ఎవరిని పూర్తిగా నమ్మకండి, నమ్మినట్టు ఉండండి కానీ ఎవరిని నమ్మకండి. ఎందుకంటే మీకు ఈ మాసంలో కొంచెం అది దానివల్ల మీకు ఇబ్బంది పడే అవకాశం కలుగుతుంది కనబడుతోంది. ఇంకా నూతన పరిచయాలు పెరుగుతాయి, వాటి వల్ల మీకు సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంకా మీకు క్రయ విక్రయాల వల్ల ధనలాభం వస్తుంది అన్న అన్నమాట. అందువల్ల మీ ఈ వ్యాపారం చేసేవాళ్ళు క్రయ విక్రయాలు వ్యాపారం చేసి అంటే కొని అమ్మేటటువంటి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాసంలో విశేషమైన ధనలాభం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఒకటి రెండు తారీఖులు అమ్మవారి అమ్మవారిని విశేషంగా పూజించడము, అమ్మవారి దర్శనం చేసుకోవడము, అలాగే దీపావళి నాడు దైవ దర్శనం చేసుకోవడము చాలా ముఖ్యమైనటువంటి పరిహారం ఏమీ లేదని చెప్పొచ్చు. ఈ రాశి వారికి ధనం దొరుకుతుంది, ధనంలో ఇబ్బందులు ఏమి ఉండవు, ధనలాభం బాగానే ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. కాకపోతే మీకు ఇంట్లో గొడవలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. మీరు ఎవరికి వివాహ ప్రయత్నాలు ఎవరైతే వివాహం కావాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ మాసంలో వివాహం కుదరడము, లేదంటే వివాహం అన్ని ప్రే అన్నీ అయిపో మ్యాచ్ సెటిల్ అయిపోయిన వాళ్ళకి పెళ్ళిళ్ళు జరగడము ఈ మాసంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోర్టు సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తయిపోయే అవకాశం వచ్చింది అంటే, లేదా పూర్తిగా ఇంకా ఒక కొలిక్కి వచ్చేస్తుంది అన్నమాట. దానివల్ల ఇబ్బందులు తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా మీకు కొత్త నగలు కొంటారు. ఏ ఏ విషయమైనా కూడా వాయిదాలు వేయొద్దు. రేపు చేద్దాము ఆపు చేద్దామని అనుకోకుండా ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయడం అనేటువంటిది ఈ మాసంలో మీరు చేయడం చాలా అవసరం. ఇంకా కొన్ని అశుభవార్తలు కూడా వినే అవకాశం మీ రాశి వారికి ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీ అన్నదమ్ములతో మీకు గొడవలు వచ్చే అవకాశం ఉంది కనుక మీరు ఒకవేళ గొడవ జరగ జరగ జరిగే పరిస్థితి ఉంటే అక్కడికి ఆగిపోవడం, మాట్లాడకుండా ఉండి మౌనం వహించడమో చేయడం మంచిది. ఎందుకంటే మాటకు మాట పెరిగితే గొడవలు పెద్ద అవుతాయి. అన్నదమ్ములతో విరోధం అన్నది ఎవరికి హర్షించనటువంటి విషయం కాదు, హర్షించేటటువంటి విషయం కాదు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. అన్నదమ్ములతో గొడవలు పడద్దు. ఇంకా ఉద్యోగస్తుల్లో ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి సస్పెన్షన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అందుకని మీరు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీ మీ ఆఫీస్లో మీ వర్క్ని చేయండి. దాన్ని ఎక్కడైనా తప్పు జరిగితే సస్పెన్షన్ జరిగేటటువంటి అవకాశాలు, ఆఫీస్లో కొంచెం ఉద్యోగంలో ఒత్తిడి జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మీరు ఆఫీస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంట్లో భార్యతోటి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి భార్యాభర్తలు ఇద్దరికి. అందువల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకోవడము, గొడవ పెద్దది కాకుండా చూసుకోవడము చేయాలి. లేదంటే ఇద్దరికి మానసిక అశాంతి, దానివల్ల కుటుంబంలో సమస్యలు, చిక్కులు ఉంటాయి. ఇక గుప్తరోగం అటువంటి సంబంధాలు ఉన్నాయి. గుప్తరోగం వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చెడు అలవాట్లు ఎవరికి ఉంటాయో వాళ్ళకి. అందువల్ల కొంచెం జాగ్రత్త వహించండి. స్త్రీల మూలంగా వచ్చేటువంటి అపనిందలు, అవమానాలు కూడా ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే అకారణంగా విరోధాలు, మీరు మీరు గొడవ పడకపోయినా ఎదుటివాడు వచ్చి మీతో గొడవ పడే అవకాశాలు ఉన్నాయి. అప్పులు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. మీరు ఈ మాసంలో ఉన్న రెండు ఒకటి రెండు తారీఖుల్లో ఉన్న అమ్మవారిని, మహిషాసురమర్దిని రాజరాజేశ్వర అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించడము, అమ్మవారికి విలువైన కానుకలు సమర్పించుకోవడము, అమ్మవారి పూజ చేసుకోవడము చాలా మంచిది. అలాగే దీపావళి రోజున అమ్మవారిని పూజించడము, లక్ష్మీదేవిని అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడము. ఏ అలాగే వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు కనుక సుబ్రహ్మణ్యేశ్వరునికి సంబంధించినటువంటి పూజలు చేయడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి. కుం కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు కనుక శనికి సంబంధించినటువంటి పూజలు అంటే ఎలాగూ ఈ నెల ఇరవై రెండు నుంచి కార్తీక మాసం వస్తుంది కనుక విశేషంగా శని భగవానుడి ఈ కుంభరాశి, మకర రాశి వారు ఎవరికైతే ఏలినాటి శని ఉందో అంటే మేషరాశి వారు, మీన రాశి వారు వీళ్ళందరూ కూడా శని భగవానుడికి, సూర్య భగ మహాశివుడికి అభిషేకాలు చేయడము ఈ కార్తీక మాసం అంతా చాలా విశేషమైనటువంటి పరిహారం.